కార్తీక వన సమారాధానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఒక్క రెడ్ల కులమే కాదు, అన్ని కులాల వారు కూడా ఉన్నారు ఇక్కడ. మనం ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు ఈ సత్రం చాలా మంచి వారి చేతుల్లో ఉంది. ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దాదాపు నూట ఇరవై రూములు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, కానీ ఈ సత్రంలో దాదాపు వంద మంది ఈరోజు ఈ రూముల్లో ఉండే పెద్ద వయసు ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు, చాలా బ్రహ్మాండంగా. అట్లానే పైన ఫ్లోర్లు వేస్తూ ఉన్నారు. మెట్లు ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుందంటే లిఫ్ట్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఈ సంవత్సరం. సో లిఫ్ట్ కూడా సౌకర్యం ఇచ్చినందున పెద్దవాళ్ళందరూ కూడా పైన ఉండటానికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నారు. అట్లానే ప్రతి సంవత్సరం దాదాపు పాతిక వేల మంది ఈ సమారాధానికి రావటం చాలా సంతోషం. ఒకటే చెప్పదలుచుకున్నాం, రెడ్డి అనేది కులం కాదు, గుణం. ఈ యొక్క రెడ్డి అనే మర్రి చెట్టు కింద అన్ని కులాల వారు కూడా ఎదగాలి, ఉండాలి. అప్పుడే మనకి సమాజంలో గౌరవం ఉంటుంది. అంతేనా కాదా? ఈరోజు రెడ్ల యొక్క చరిత్ర ఒకసారి వెనక్కి వెళ్తే, ఈ దేశ స్వతంత్ర పోరాటంలో పోరాటం చేసిన ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గారి ధైర్యాన్ని, ఆయన పోరాట స్ఫూర్తిని మనం అందరం కూడా ఈరోజు అందరం కూడా పరిగణలో తీసుకోవాలి. ఎందుకంటే మనకు తెలిసిన పుస్తకాల్లో ఏదో పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వత మొదటి స్వతంత్ర ఉద్యమం జరిగిందని చెప్పి మనం భావిస్తాం, కానీ అంతకు ముందే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడు. అంతేకాదు, ఈరోజు మూడు వందల సంవత్సరాలు పరిపాలించిన నల్ల వేమారెడ్డి గారు రెడ్డి రాజులు కొండవీటిలోనే కోట నిర్మాణం చేసి ఈ ప్రాంతం అంతా కూడా పరిపాలించిన గొప్ప చరిత్ర ఉంది. అంతేకాదు, మన ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాదాపు పంతొమ్మిది మంది ముఖ్యమంత్రులు ఉంటే అందులో పదకొండు మంది ఈరోజు రెడ్లు పరిపాలన చేయటం జరిగింది. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాం, చరిత్ర బ్రహ్మాండంగా ఉంది, భవిష్యత్తు గురించి అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఏర్పడింది ఖచ్చితంగా. ఈరోజు మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎంత గొప్పగా పరిపాలించాడు ఈ రాష్ట్రంలో మనందరికీ తెలిసిన విషయమే. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక చెరగని చిరునవ్వు, తరగని కారుణ్యం, అట్లానే గొప్ప వాత్సల్యం, అట్లానే చెక్కు చెదరని తెల్ల పంచ పంచ కట్టుకుని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో ఒక ముఖ్యమంత్రి తెల్లటి పంచ కట్టుకుని చెల్లని చెరగని చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు కలుపుకొని పోయే మన ఆరాధ్య దైవం ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మనందరం గుర్తు చేసుకోవాలి.
తొందరగా తీసుకెళ్లిపోయాడు. ఎందుకంటే భూమి మీద ఉన్న దేవుళ్ళని తొందరగా తీసుకెళ్తేనే పైన వాళ్ళని గుర్తు చేసుకుంటారంట ప్రజలు. అందుకని ఆయన అరవై సంవత్సరాలకే పైకి తీసుకెళ్ళాడు. కానీ ఆయన వారసుని ఈరోజు మనందరికీ అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారు యువకుడైనా మరి ఆ రోజు ఢిల్లీలో సోనియా గాంధీతో పోరాటం చేసి ఈ రాష్ట్రంలో సొంత పార్టీని పెట్టి ఈరోజు బ్రహ్మాండంగా మొట్టమొదటి ఎలక్షన్లో అరవై ఏడు సీట్లు వచ్చినా రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు నూట యాభై మూడు సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. ఎస్, యువకుడు, ఉత్సాహవంతుడు, ఆయన ఆయన తెచ్చిన ఈరోజు మార్పులు అయితేనే, ఆయన తెచ్చిన అభివృద్ధి అయితేనే ఇప్పటికి కూడా ప్రతి వాళ్ళకి తెలుస్తూ ఉంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గెలిచి ఉండొచ్చు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో, కానీ మోసం చేసి గెలిచాడు అనేది ఒకసారి గుర్తు పెట్టుకోవాలా. పచ్చి మోసం చేశాడు ప్రజల్ని. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఒక్క హామీ అయినా సరిగ్గా నెరవేర్చాడా? ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన్ని పోలేదు. ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్ అంతే పరిస్థితి, ఉచిత బస్సు కూడా అంతే పరిస్థితి. ఇవాళ స్కూల్కి వెళ్లే పిల్లలు ఇబ్బంది, ఎంత ఇబ్బంది పడుతున్నారో బస్సులు ఎక్కాలంటే కాలేజీ పిల్లలు, స్కూలుకు పిల్లలు ఈ రోజు మనకు తెలిసిన విషయమే. అట్లానే తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి గారిది కాపీ కొట్టడం, ఈరోజు మరి నిరుద్యోగ భృతి, ఇవన్నీ కూడా గాలికి వదిలేసిన ముఖ్యమంత్రి. ఒకటే ఈరోజు ప్రజలందరూ అనుకున్నారు, గతంలో మహిళలు ముఖ్యంగా నెల తిరక్క ముందే బ్యాంకులకు వెళ్ళి పాస్బుక్లు చూసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం డబ్బులు వేసాడా అని. ఈరోజు చూస్తే ఒక్కరి అకౌంట్లో కూడా డబ్బులు పడే కార్యక్రమం లేదు. ఈరోజు అదే అంటున్నారు, అయ్యా పాలిచ్చే గేదెను వదిలి దున్నపోతుని తెచ్చి కట్టుకున్నారు వీళ్ళ దగ్గర అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరికి తప్పు తెలిసింది, పొరపాటు చేశాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి మేము పొరపాటు చేశామని ఈరోజు ప్రతి ఒక్కరి ముఖంలో ఈరోజు తెలుస్తూ ఉంది. అయినా సరే అధికార పార్టీ ఉంది కదా, అధికార పార్టీ ఈరోజు ఉన్న అధికారంలో ఉంది, వాళ్ళు కేసులు పెడుతున్నారు, ప్రతి ఒక్కరిని కూడా కేసుల్లో ఇరికించే కార్యక్రమం, ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వాళ్ళందరినీ కేసుల్లో పెట్టే కార్యక్రమం చేస్తూ మా మీద కూడా దాదాపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇప్పటికీ పది కేసులు పెట్టారు. అయినా దడిచే పరిస్థితి కాదు, పోరాటం చేద్దాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు ఈ పోరాటం ముందుకు వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఏదైనా గతంలో తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు జరిగి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి నాయకులకు గౌరవం ఇవ్వలేదని చెప్పి ఒకవైపు బాధ, ఒకవైపు పనులు జరగలేదని బాధ, ఇవన్నీ ఉండొచ్చు. కానీ ఒకటే చెప్పి తెలుసుకున్నాం, ఆయన చేసిన మంచి పనులు ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరికి గుర్తున్నాయి. సచివాలయ వ్యవస్థ నెంబర్ వన్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థని ఈ దేశంలో కాదు ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈరోజు దీన్ని అభినందించే కార్యక్రమం. అట్లానే మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే వాటన్నిటిని కూడా వాళ్ళ అనుచరులకి పప్పు బెల్లాలాగా అమ్మే కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అట్లానే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిన్నే మాట్లాడుతూ ఉన్నాడు, ఉద్యోగస్తులంట వాళ్ళు లాభాలు వస్తేనే జీతాలు ఇస్తాడంట. మరి ఈరోజు కొత్త మాటలు మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. మరి అట్లానే ఈరోజు ప్రైవేట్ వ్యవస్థలకి ఆర్టీసీ స్థలాలు దానం చేయటం కానీ, కాలేజీలు దానం చేయటం కానీ, ఏపీ టూరిజంలో ఉన్న హోటల్స్ అన్ని కూడా ప్రైవేట్ తన అనుచరులకు దానం చేసే కార్యక్రమం కానీ, ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన గాలికి వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీద ఎలా కేసులు పెట్టాలి, ఎలా లోపలికి పంపించాలి, ఇదే తప్ప వేరే పనేమి లేదు వీళ్ళకి, వేరే ఆలోచన ఏమి లేదు. ఖచ్చితంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, అందరం కూడా ఈసారి సమైక్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంగా పోరాటం చేయాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.